హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జీవాలకు మేతలు ఎలా వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ వీడియో చూడండి. ఇవన్నీ మొత్తం 6 ఉన్నాయి, 6 తొట్లు ఉన్నాయి. ఈ 6 తొట్లలో షేర్ వేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి తమ్మురు ఉండాది. తమ్మురు అంటే ఖర్జూరము, ఇది శనక్కాయల పొట్టు మాదిరి ఉంటుంది. ఈ విధంగా షేర్ వేసుకోవాలి మనము. ఎందుకంటే ఒక డబ్బా వచ్చేసి 2 అంట్లల్లో వేసుకోవాలా. అట్ట 3 డబ్బాలు, 45 జీవాలకు ఉంటే అట్ట 3 డబ్బాలు వేసుకోవాలా. ఆడికి పూర్తి కంప్లీట్గా వేసేసినాడు ఆ మనిషి. ఇప్పుడు వచ్చి తమ్మురు వేసుకుంటా పోతున్నాడు. తమ్మురైనా అట్లా లైట్గా వేసుకోవాలా, ఎక్కువ వేసుకోకూడదు. తమ్మురు అంటే మనం ఖర్జూరం అంటాము, ఇక్కడ కువైట్లో తమ్మురు అంటారు. ఆ విధంగా లైట్గా వేసుకోవాలా. లైట్గా వేసుకున్న తర్వాత మళ్ళీ పొట్టు కూడా ఆ విధంగా వేసుకోవాలా. చూడు ఏ విధంగా వేస్తున్నాడు పొట్టు, ఆ విధంగా వేసుకోవాలా. మన శనక్కాయల పొట్టు మాదిరి ఉంటుంది కాబట్టి శనక్కాయల పొట్టు కాదు అది. ఇప్పుడైతే జీవాలు చూడు ఏ విధంగా వెళ్ళిపోతున్నాయో. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.